కారుమూరి నాగేశ్వరరావు మాజీ మంత్రి, ఆయన మొన్న మాట్లాడినటువంటి మాటల మీద రాష్ట్ర వ్యాప్తంగా 10 చోట్ల కేసులు పెట్టబడ్డాయి. ఆ కేసుల్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక వీడియో క్లిప్ని హైలైట్ చేశారు. ఆ వీడియో క్లిప్ ఏంటయ్యా అంటే, ఏదైతే మనోళ్ళు వస్తే రేపు పొద్దున వాళ్ళని నరికేస్తారు, గుంటూరు అవతలైతే ఒక రకంగా ఉంటుంది, యువతలైతే ఇంకొక రకంగా ఉంటుంది అన్నటువంటి కాన్సెప్ట్కి సంబంధించినటువంటి స్టేట్మెంట్తో జరిగినటువంటిది అతిపెద్దదైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు, ఇష్యూస్ నడిచినటువంటి వ్యవహారం. దాంట్లో భాగంగా ఆయన మాట్లాడినటువంటి మాట బాగా వైరల్ కావటం, దాని ఆధారంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కేసులు, అంటే చంపేస్తానంటారా, ఇట్లాంటి అరాచక మాటలు మాట్లాడటం వల్లనే ఇంతకుముందు పార్టీ పోయింది, అయినా కూడా వీళ్ళ బుద్ధేమీ మారట్లేదు అన్నటువంటి కోణంలో నుంచి ప్రొజెక్ట్ చేసుకొస్తూ దానికి అనుగుణమైనటువంటి ఇంటర్వ్యూస్ ఇదే వివిధ చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన.